హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తల్లి చూడగానే ఇక్కడున్న బాబా ప్రసాదం తీసుకో అమ్మ, 100% నువ్వు అనుకున్న బంధం అయితే నీకు దగ్గర చేస్తాను. బాబాగారు మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా వాటిని తొలగించడానికే ఏదో ఒక మార్గాన్ని అయితే గుర్తిస్తూ ఉంటారు. ఈరోజు కూడా బాబాగారు ప్రసాదం అంటే మనకు ఎప్పుడైనా షిరిడికి వెళ్ళి సాయి దర్శనం చేసుకుంటే ఈ ప్రసాదం దొరుకుతుంది. షిరిడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఎంతో అదృష్టం ఉండాలి. బాబాగారు మనకు దారి చూపిస్తేనే వెళ్ళగలం. అలాగే మన సాయి భక్తులందరికీ కూడా బాబాగారి ప్రసాదం అంటే ఎంతో ఇష్టం. అలాంటిది ఈరోజు బాబాగారు అందిస్తున్నారండి. చూడగానే బాబాగారి ప్రసాదం తాకగానే మన జీవితంలో ఏ బంధం అయితే కోల్పోయామో ఆ బంధం అయితే దగ్గర చేయడానికి ఈరోజు బాబాగారు ఒక చిన్న అవకాశాన్ని అందిస్తున్నారు. మన జీవితంలో డబ్బు లోటు లేకుండా చేస్తారు. మన కంటికి కనిపించని శత్రువులతో ఎంతో మదన పడుతూ ఉంటాం. వారిని తలుచుకుంటూ నా కష్టాలు ఎప్పుడు గట్టెక్కుతాయా అని బాబాగారితో చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటాం. ఆ కష్టాలకు గల కారణం ఎవరైనా సరే వదిలిపెట్టకూడదు అని మదన పడుతూ ఉంటాం. కానీ వారు మన చుట్టూ ఉండి మన మోసాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారి ఆట కట్టించాలి అంటే మన వల్ల కాదు, అది బాబాగారి వల్లనే సాధ్యమవుతుంది. మనం ఏమీ చేయకుండానే జాగ్రత్తగా బాబాగారు చెప్పినట్టుగా నడుచుకుంటూ శ్రద్ధ సబురితో ఉండగలిగితే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా సరే వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగితేనే మనకు అదృష్టం పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కష్టాలను కూరుకుపోయి వారి జీవితంలో అన్నీ కోల్పోయాను, ఇక నా జీవితం ఇంతే, ఎందుకు బాబా నిన్నే నమ్ముకున్నాను కదా, నీ బిడ్డ ఇన్ని కష్టాలకు లోనవుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు బాబా అని నా బిడ్డను ప్రశ్నిస్తున్నారు. నా బిడ్డలందరికీ నేను చెప్పే సమాధానం ఇదే. తల్లి, నీ గుండె బరువు దించడానికి ఈరోజు నీ కోసం ఉపాయాన్ని తీసుకొచ్చాను. తల్లి, ఈ సాయి చెప్పేది నీకోసమే. ఏది చెప్పినా కూడా నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్తాను. నా మీద నమ్మకంతో ఈరోజు నేను చెప్పినట్టుగా సాయి అందిస్తున్న షిరిడి ప్రసాదాన్ని అందుకొమ్మ. నీ జీవితం ఎంతో అదృష్టంగా మారబోతుంది. నువ్వు కన్న కలలన్నీ నిజం చేస్తాడు.
ఎన్నో రోజులుగా నువ్వు బాధపడుతున్న ఒక సమస్య దూరం కాబోతున్నది. తల్లి, ఈ సాయి మీద నమ్మకంతో ఎప్పుడు కూడా సాయి సందేశాన్ని అర్థం చేసుకో. భక్తితో మీరు ఏం చేసినా నాకు ఇష్టమే. గురువు ఎన్నడూ తనను తాను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గుర్తించవలసింది నువ్వే. మహారాజు పదవి కంటే పేదరికం ఎంతో శ్రేష్టం. పేదరికమే అసలైన రాజరికం. ఐశ్వర్యం కంటే పేదరికం 1,00,000 రెట్లు శ్రేష్టం. ఎందుకంటే ఈ సాయి పేదల యొక్క బంధువు. నేను ఎవరి మీద కూడా ఎప్పుడు కోపించను. మీరంతా కూడా నా బిడ్డలు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి మీద నీకు కోపం తెచ్చుకోను. నేను ఆశీర్వాదం మాత్రమే ఇస్తాను. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా మంచి జరుగుతూ వస్తుంది. నా భక్తులను నేను ఎల్లవెల్లలా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడడానికి 1000 చేతులను కూడా ఉపయోగిస్తాను. అడిగిన వారికి సమృద్ధిగా అడిగినంత ఇవ్వమని నా యజమాని అంటే నా గురువు నన్ను ఆదేశించాడు. దానిని అశ్రద్ధ చేయకుండా నిర్వర్తించడం నా కర్తవ్యమే. కాబట్టి తల్లి, ఈ సాయి చెప్పే మాటలు పూర్తిగా అర్థం చేసుకో. ఎవరిని నీ విరోధిగా అనుకోవద్దు. ఎవరికి ఎవరికి కూడా విరోధి కారు. ఎవరిపైన విరోధి భావం పెంచుకోకు. అందరూ సమానులే. ఈరోజు నా బిడ్డ ఈ షిరిడి ప్రసాదాన్ని తీసుకున్న క్షణమే జీవితంలో ఏ కోరికతో అయితే మదన పడుతున్నావో, ఏ కోరిక నాకు తీరాలి బాబా అని వేడుకుంటున్నావో అది తీరడానికి ఈరోజు నీకు ఈ ఉపాయాన్ని షిరిడి ప్రసాదం రూపంలోనే నీకు దక్కుతుంది. ఇది నీ జీవితంలో ఎనలేని సంతోషాన్ని తీసుకొస్తుంది. ఒకసారి ప్రయత్నం చేస్తే నీ జీవితమే మారిపోతుంది. భగవంతుడే సర్వాధికారి, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఇతరులు ఎవ్వరూ మనల్ని కాపాడేవారు కాదు. భగవంతుడి మార్గం అసామాన్యం కాబట్టి మికిలి ఎంతో విలువైనది. అది నువ్వు ఎప్పటి నుండి కనుగొనలేవు. నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతో నా దగ్గరికి వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా సరే రకరకాలుగా విషయాల మీద నేనే వారికి దగ్గరికి రప్పించుకుంటాను. ఎవరు కూడా వారంతట వారు నా దగ్గరికి రారు. తల్లి, గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరికనే గ్రంథములు చదవటం వలన ప్రయోజనం లేదు. నువ్వు చదివిన విషయం పూర్తిగా జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనం లేదు. గురు అనుగ్రహం లేనిదే ఉత్త పుస్తక జ్ఞానం నిష్ప్రయోజనం అవుతుంది. ఏదైనా ఒక జ్ఞానాన్ని సంపాదించాలి అంటే ఎన్నో గ్రంథాలను చదివి పూర్తి జ్ఞానంతో అర్థం చేసుకొని ఇతరులకు బోధించడం చేయాలి. అప్పుడే దానికి ఉన్న విలువ ఇంకా పెరుగుతుంది. ఆకలి దప్పికలు మర్చి నా పంచ ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని నా గురువునే తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవించాను. అంత భక్తిని నా గురువు పట్ల నేను చూపించాను. నువ్వు కూడా అంతే తల్లి. ఎప్పుడైతే ఈ సాయిని నమ్ముకున్నానో అంతే భక్తి శ్రద్ధలతో ఈ సాయి నామం చరణ చెయ్యి. ఎప్పుడు కూడా నీ చుట్టూ ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ ఉన్న మాయను తొలగిస్తూ నిన్ను రక్షణగా కాపాడుతూ వస్తాను. ఎవరైనా సరే, ఎవరిని గురించి అయినా సరే ఇంత చేస్తే మాత్రం నన్ను దూషించినట్లు అవుతుంది. నా హృదయాన్ని గాయపరిచిన వాళ్ళు అవుతారు. తల్లి, నాకు పూజలు పునస్కారాలు అక్కర్లేదు. నాకు కావలసింది కల్మషం లేని మనసు, ఇతరులతో కలిసిపోవడం, సంతోషంగా ఉండడం, ఎవరికైనా ఆపద వస్తే ఆదుకోవడం, అందరిలోనూ ఈ సాయిని చూడటం, ఇలాంటివి నాకు కావాలి. మహాత్ములను దూలనాడి అగౌరవంగా మాట్లాడిన వారి సాంగత్యానికి దూరంగా ఉండు. గురువు యొక్క కృపాదృష్టే భక్తుడికి అన్నపానీయాలని గుర్తుపెట్టుకో. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది ఈ సాయినే. సాయి సాయి అను నామము జ్ఞప్తి అందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు భావములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలోనూ నన్నే చూడగలుగుతారో వారిని ఎప్పుడు కూడా నేను వెంట పెట్టుకుని కాపాడుతూ వస్తాను. వారెంతో నాకు ప్రియభక్తులు అవుతారు. నా భక్తుడిని ఎప్పుడు ఈ సాయిని ఎంచుకుంటాడు. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో నేను రాత్రింబగళ్ళు మీ చెంతనే ఉంటాను. ఎవరైతే నిత్యం నన్నే స్మరిస్తూ నా చుట్టే ఉంటూ నన్ను చూస్తూ నా గురించే మాట్లాడుతూ ఉంటూ వింటూ ఎప్పుడు సాయి సాయి అని ఉచ్చరిస్తూ నాయందే మనసు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడనక్కర్లేదు. మీరు ఎక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రి పగలు మీ చెంతనే ఉంటాను. ఈ శరీరం ఎక్కడున్నప్పటికీ మీరు సప్త సముద్రాల కవతల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటనే ఉంటాను. ఈ హృదయం నా నివాసం అని ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో. జీవితంలో నువ్వు అన్నీ కోల్పోయాను, నాకు ఇంకెవ్వరు లేరు బాబా, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని నువ్వు బాధపడినా కూడా ఈ సాయి నీకు నిండు ప్రాణాలను పెట్టి 100 ఏళ్ళ జీవితాన్ని అందిస్తాను. ఎందుకంటే నీకుండే బరువెక్కిపోయింది, దానిని దించడానికి నేను వచ్చాను, ఈ ఉపాయాన్ని తీసుకొచ్చాను. ఈరోజు సాయి శివయ్య రూపంలో అందిస్తున్న ఈ చిన్న ఉపాయాన్ని ప్రతి ఒక్కరు కూడా రాబోయే గురువారం రోజున లేదంటే ఏ సోమవారం రోజునైనా ఆచరించగలిగితే వారి జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే దూరం అవ్వడానికి ఈ సందేశం ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకొని రాబోయే గురువారం రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలు దూరం కావడానికి బాబాగారు అందిస్తున్న గొప్ప అవకాశం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. ఎందుకంటే బాబాగారు ఇచ్చే సందేశం కానీ ఉపాయం కానీ మన జీవితంలో ఎంతగా ఉపయోగపడతాయి. బాబాగారు ఇచ్చే మాటలు ఎంతో ఊరటనిస్తాయి. ఈ అవకాశం ఏ బిడ్డ కూడా పొందలేదు అన్నంత నమ్మకమే బాబాగారి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారు మన కోరిక తీరడానికి వాటి ఉపాయాన్ని అందిస్తున్నారు. ఇప్పుడు విని తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఉత్తమ తమ సమస్యలతో ఎదురు సంతోషం అవుతూ ఉంటారు. బాబాగారి దగ్గర ప్రతిరోజు నిత్యం మన సమస్యలు చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాం. అయినా సరే మన బాధ తగ్గడం లేదు. ఎందుకు ఇన్ని సమస్యలు, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రయోజనమే లేకుండా పోయింది. అయినా ఎక్కడ తప్పు చేస్తున్నాము అని మన మీద మనకే ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాం. కోరిన కోరికలు తీర్చే బాబా కల్పతరువు బాబా, తల్లి లాంటి మనసు మా బాబాది. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే పిలిస్తే పలికే దైవం బాబా. ఒకే ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబాని సాయి అని ఒక్కసారి పిలిచేసుకుంటూ నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా పటాపంచలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు బాబాగారు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా నిండు మనసుతో బాబాగారిని నమ్మండి. ఏ సమయంలోనైనా సరే ఎంతటి కష్టం ఉన్నా సరే ఆదుకుంటారు బాబాగారు. మీ కష్టాల్లో ఉన్న పక్కన పెట్టిన ఈ సమస్య ఏదైతే ఉందో మీరు సంకల్పం చేసుకొని ఈ అమావాస్య రోజున వేపాకులను తీసుకొచ్చి 9 వేపాకులను బాబాగారి పాదాల దగ్గర ఉంచాలి. 9 వేపాకులలో కూడా మీ సమస్యను రాయాలి, మీ యొక్క సంకల్పం రాయాలి. చిన్నగా రాయండి. వేపాకులో ఎంత పడుతుందో అంతానే రాయాలి. అది రాసిన తర్వాత బాబాగారి యొక్క పాదాల వద్ద పెట్టి ఈ అమావాస్య రోజున ఎవరైతే మిస్ అయిన వాళ్ళు మిగతా రోజులంటే 2 రోజుల అమావాస్య ఉంది కాబట్టి ఈ పొలాల అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. వచ్చే అమావాస్యలోపు మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి బాబాగారు మంచి దారిని అయితే చూపించారు. ఒకవేళ ఎవరైనా ఉద్యోగం కోసం ఉద్యోగాలు చూస్తూ ఉంటే ఇది ఒక అవకాశాలను తప్పకుండా చూడండి.
అమావాస్య రోజు మీరు కోరుకునే ఏ ఒక్క కోరిక అయినా సరే ఇష్టదైవం ముందు చేస్తున్నారు తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి 9 వేపాకులను తీసుకొని శుభ్రంగా తుడిచి వాటిని గంధం బొట్టు పెట్టి బియ్యం సంకల్పం అక్కడ రాసి బాబాగారి పాదాల దగ్గర ఒక బౌల్లో కానీ, గాజు బౌల్లో కానీ, ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టి అతను 2 పూలను ఉంచి, 1 2 పూలను ఉంచి బాబాగారి ముందు నీ సంకల్పం చెప్పుకోండి. మంత్రాన్ని 108 సార్లు జపించుకోవాలి. అది బీజమంత్రం ఉండాలి. ఇది సోమవారం రోజు ఓం నమ శివాయ అనే బీజ మంత్రాన్ని పెట్టుకున్నా సరే ఎంత పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత ఆ 9 వేపాకులను కూడా ఎక్కడైనా భద్రంగా ఒక బాక్సులో ఉంచండి, లేదా బీరువాలోనైనా ఉంచండి. వదిలితే అక్కడే బాబా గారి ఉన్న విగ్రహం చోటని ఈ యొక్క బౌల్లో పెట్టండి. ఇది ఈరోజు చేసి వచ్చే అమావాస్య రోజున వరకు ఆ వేపాకులను అక్కడ పెట్టి పూజ చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఏ కోరికతో అయితే, ఏ బంధం అయితే తగ్గాలి, నాకున్న సమస్య తొలగిపోవాలి అని చెప్పి కోరుకుంటున్నారో అది వెంటనే తీరడానికి బాబాగారు మార్గం చూపిస్తారు. వచ్చే అమావాస్య రోజున ఆ వేపాకులను తీసుకొని అది బాగా డ్రై అయి ఉంటాయి కాబట్టి వాటిని బాగా స్మాష్ చేసి ఇంట్లో ధూపం వేస్తారు కదండి, ఆ ధూపంలో వేసేటప్పుడు ఆ వేపాకులను కూడా అందులోనే వేసి కాల్చండి. అది వచ్చే పొగను పీల్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా పూర్తిగా తొలగిపోతుంది. మరి ఈ పోలాల అమావాస్య రోజున, ఈ సోమవతి అమావాస్య రోజున చేస్తే ఈ చిన్న పరిహారం ఆ శివయ్య అనుగ్రహంతో పాటు సాయి అనుగ్రహం కూడా దక్కాలి అంటే వెంటనే ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో ఏ సమస్యతో అయితే ఇప్పుడు బాధపడుతున్నారో అది వెంటనే తొలగిపోవాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా బాబా గారి ముందు వేడుకుంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మందికి అందేలా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.